అగ్నిదేవుని నుండి ఉద్భవించిన అగ్నియా అనే మహాయోధుడు దేవతల సైన్యాన్ని నేతృత్వం వహిస్తూ శక్తిమంతమైన చీకటి శక్తి తమోగ్రహపై దాడి చేస్తాడు. దేవతలు ఆశ్చర్యంతో చూస్తూ అతని శక్తికి భయపడతారు. అగ్నియా విజయం సాధించిన తర్వాత దేవతల ముందు నిలబడ్డాడు. కాని కొందరు దేవతలు అతని శక్తిని భయపడి అతనిపై విశ్వాసఘాతం చేస్తారు. వెనక నుంచి విరుచుకుపడిన దివ్య ఆయుధం అతన్ని భేదిస్తుంది. అగ్నిజ్వాలలు మసిగా మారిపోతాయి. ఇప్పుడు ఓ చిన్న హాస్టల్లో ఉన్న 17 ఏళ్ల వీరనే బాలుడు దీపం వెలిగిస్తున్నాడు. ఆ మంటలో అతనికి ఆకస్మికంగా పురాతన యుద్ధ దృశ్యాలు, అగ్నిలోంచి వినిపించే స్వరాలు కనిపిస్తున్నాయి. ఒక జాతర సందర్భంగా పెద్ద అగ్నికుండం ఒక్కసారిగా మంటలు మిన్నంటుతుంది. వీర్ అందరినీ రక్షించేందుకు పరుగెత్తుతాడు. ఆ మంటల మధ్య అగ్నియ రూపం ఏర్పడుతుంది. తిరిగిరా అగ్నిజన్ముడా అనే స్వరం వినిపిస్తుంది. ఓ పాత దేవాలయపు అడుగున చీకటి మంట చుట్టూ ఓ మత పిచ్చివాళ్ల గుంపు చేరుతుంది. వారి నాయకుడు రక్తోష్ తమోగ్రహుని పునర్జన్మ గురించి చెబుతూ అగ్నిజన్ముడిని నిర్మూలించాల్సిన అవసరాన్ని ప్రస్తావిస్తాడు. ఒక మగుహలో ఓ రహస్య పూజారురాలు వీర్ను తీసుకెళుతుంది. అక్కడ అతను అగ్ని క్రిస్టల్ను తాకుతాడు. అతని శరీరం లోపల నుండి మంటలు వెలువడుతాయి. పురాతన కవచం అవతరిస్తుంది. అగ్నియ మళ్లీ మేల్కొంటాడు.
Please subscribe my channel.